ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి ఏమైనా పళ్ళు సైజులో ఉన్నాయా? రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్ మరి ఫైవ్ రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నా. మరి రెండు కూడా ఆరుపళ్ళతో ఉన్నాయి, ముర్రలతో ఉన్నాయి కదా, బట్టలతో.
అవును.
అదే మరి భరోసా బాగున్నాయి సేద్యానికి? నెంబర్ వన్ అంటావా? ఎవరన్నా వచ్చి కట్టుకొని చూసుకునే మాట్లాడే అవకాశం ఉన్నాయి అన్న.
పందెం గిరక పందెం గ్యారంటీ. గిరక పందెం గిరక పందెం గ్యారంటీ.
గిరక బండ్లు కూడా వేసినారంట అప్పుడప్పుడు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతి.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతుల? వ్యాపారం. మరి వారానికి ఎన్ని కాడీలు తెచ్చినారా?
మూడు.
మూడు కాడీలు. ఎక్కడున్నాయి?
బయటకు.
బయట పోయినాయి. ప్రస్తుతానికి ఈ కాడితో పాటు అలానే ఈ కాడి ఉన్నాయి కదా నా. ఇవేం చెప్పినారా? మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు.
ఇది ఒకటి పది చెప్పు.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ అని చెప్పినారు ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు అన్ని కలిపినాయా?
ఈ పళ్ళు అన్నీ.
అన్నీ రైట్. మీ నెంబర్ చెప్పండి.
Eight three two eight five eight four two eight five.
Eight three two eight five eight four two last eight five. మీ పేరు?
Shakshavali.
Sheikh Shavali. Friends మరి ఈ విధంగా ఉన్నాయి. ఏ కార్డు నచ్చినా మరి నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఇక్కడ నాకు కొంచెం. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఇవి ఎంత అండి రేట్నా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి పదహైదు పైన ఏమైనా అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
ఒకటి పైన, ఒకటి పది పైన.
ఒకటి పది పైన వస్తే మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.